నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. గత వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో కువైట్ ట్రాఫిక్ అధికారులు యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఉల్లంఘనలు నమోదు చేశారు. మరియు డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న పదిహేడు మంది మైనర్లను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి జనరల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రాఫిక్ గణాంకాల ప్రకారం నలభై నాలుగు మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి అరవై ఒక్క వాహనాలను స్వాధీనం చేసుకుని అలాగే రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు ట్రాఫిక్ రిపోర్టులను పరిష్కరించినట్లు అధికారులు తెలిపారు. ఇందులో పదమూడు వందల అరవై ఐదు సంబంధిత పోలీస్ స్టేషన్లకు రెఫర్ చేశామని చెప్పి అదనంగా ఇరవై నాలుగు మంది వాంటెడ్ వ్యక్తులు మరియు వారికి వ్యతిరేకంగా న్యాయపరమైన తీర్పులు ఉన్న అరవై ఎనిమిది వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని పదిహేడు మంది వ్యక్తులు మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన పన్నెండు మంది ప్రవాసులను అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి ఈ యొక్క తనిఖీలు కువైట్ దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క తనిఖీలు చేపట్టినప్పుడు రికార్డు స్థాయిలో యాభై వేలు, అరవై వేలు, అరవై నాలుగు వేలు వారం రోజులలో ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.